పరిటాల రవి అంటే ఆకలి ఉన్న వానికి అన్నం పెట్టే మహానుభావుడు అంటారు సార్. ఆ విషయంలో మీరు ఇప్పుడు కూడా అదే వారసత్వాన్ని పొందుకున్నారు సార్. మీ దగ్గరికి ఎంతోమంది వచ్చింటారు కదా, బీదా సాదా అనే వాళ్ళు, వాళ్ళకి మీ యొక్క సాయం ఏం చేస్తారు సార్?
మొదలు పెట్టడం జరిగింది. అందులో మమ్మల్ని భాగస్వాములు చేసుకున్నందుకు మా రజక సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు పరిటాల కుటుంబం రజకుల అభివృద్ధి కోసం గతంలో నుంచి కూడా ఒక మంచి అవినాభావ సంబంధాలతో మేము ముందుకెళ్ళిన కుటుంబం ఇది. ఈ కుటుంబం నుంచి మన కుల అభివృద్ధి కోసం, మీ పర్సనల్గా కుటుంబాల అభివృద్ధి కోసం అని చెప్పని గతంలో నుంచి కూడా మాకు చేతనైనంత వరకు మేము చేసుకుంటూ ముందుకు వచ్చాం. ఈరోజు వ్యక్తిగతం నుంచి కులాన్ని అభివృద్ధి చేసే దాంట్లో మా వంతు కృషి ఏదైతే ఉందో ఆ కృషిని 100కి 100 రూపాయలు మేము చేయడానికి, చేసి ఆ పేరు నిలబెట్టుకోవడానికి పరిటాల కుటుంబం సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాను. ఇప్పుడు రాబోయే కాలంలో ఈ రాక్షస ప్రభుత్వాన్ని పారదోలడానికి రజక సోదరులంతా కూడా, ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు, ఈ జిల్లాలో ఉన్న వాళ్ళు, నియోజకవర్గాల్లో ఉన్న వాళ్ళంతా కూడా మొత్తం అందరూ కూడా బయటికి వచ్చి చైతన్యవంతంగా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్న విషయాన్ని కూడా చూస్తుంటే మాకందరికీ కూడా గొప్ప ఇన్స్పిరేషన్ లానే ముందుకెళ్తుంది. ఖచ్చితంగా మీరందరూ మనమంతా కలవాలి, కలిసి పోరాటం చేస్తేనే ఈ రాక్షస ప్రభుత్వాన్ని మనం గద్దె దింపగలుగుతామనే విషయాన్ని కూడా మనం అందరూ గుర్తు చేసుకోవాలి. ఇదే రకంగా రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ రాబోతోంది. రాష్ట్రంలో chandrababu నాయుడు గారు గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నారు. ఖచ్చితంగా రజకులకు ఒక ఉన్నతమైన స్థానం మనకు ఖచ్చితంగా రేపు ఉండేటట్టుగా చూస్తామని, అన్నిటికంటే ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం అంటే అది బీసీల గవర్నమెంట్, బీసీల ప్రభుత్వం, ఆ బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ. సో కాబట్టి మన ప్రభుత్వం వస్తుంది కాబట్టి మన ప్రభుత్వంలో మనకంతా మంచి జరిగేటట్టుగా మనం పోరాడుకోవచ్చు అని చెప్పి బీసీ సోదరులందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.